విజయనగరం జిల్లా గజపతినగరంలో ఏపీలోని రెల్లి ఉపకులాలకు ఎస్సీలలో ఐదు శాతం రిజర్వేషన్ కల్పించాలని ఆ సంఘం జిల్లా అధ్యక్షుడు సోము మురళీమోహన్ డిమాండ్ చేశారు. రెల్లి కులస్తులకు న్యాయం చేయాలని కోరుతూ బుధవారం నిరసన దీక్ష చేపట్టడంతో పాటు ర్యాలీ నిర్వహించారు. అనంతరం నాలుగు రోడ్ల కూడలిలో మానవహారంగా ఏర్పడ్డారు. ఈ నిరసనలో రెల్లి ఉపకులాల గజపతినగరం నియోజకవర్గ అధ్యక్షులు గండ్రెడ్డి రామారావు పాల్గొన్నారు. మరియు నియోజకవర్గంలోని అన్ని మండలాల నుంచి రెల్లి కులస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. Today T V staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
వాటి ఉపకులాలకి పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలి సార్, లేదంటే మా భావితరాల పిల్లల జీవితాలు కోల్పోద్ది అని రాజీవ్ రంజన్ ఏకసభ కమిషన్ చెప్పడం జరిగింది. ఆయన ఏమన్నారంటే, మేము ప్రభుత్వానికి మీరు ఎల్లు రెల్లి వాటి ఉపకులాలు అన్యాయం అయ్యారయ్యా, నేను ప్రభుత్వాన్ని తెలియపరుస్తానని రాజీవ్ రంజన్ ఏకసభ కమిషన్ చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వానికి ఇచ్చే ముందు మాలా మాదిగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లతో చర్చించి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వరు. ఎందుకంటే ఎస్సీలకి సమన్వయం చేశారని చెప్పారు. ఎక్కడ సార్? అయితే రెల్లివాటి ఉపకులాల జనాభా అంటే వాళ్ళ దాంట్లో ఎమ్మెల్యే లేదు, ఎంపీలు లేదు, మినిస్టర్ లేదు, కానీ అసెంబ్లీలో మా బాధ చెప్పే నాదులు లేడు. కనీసం మా రెల్లివాటి ఉపకుల రాష్ట్ర నాయకులు ఉన్నారు, జిల్లా నాయకులు ఉన్నారు, పిలిపించి మాతో చర్చించాలి కదా. దయచేసి మానవ ధృవప్రకారము దృక్పథం ప్రకారము కేంద్రము రాష్ట్రము గుర్తించి మాకు ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వండి. లేదంటే మాల మాదిగ వెళ్ళి మా అన్నలందరూ కలిసి ఉంటాం, ఒకే రిజర్వేషన్ పెట్టండి. రెండు వేల ఇరవై ఆరు కులగణన చేస్తానన్నారు కాబట్టి అంతవరకు పెట్టండి.